Our enemies hurt us by their words, hurt us by their actions.
మన శత్రువులు వారి యొక్క మాటల ద్వారా, వారి యొక్క చేష్టల ద్వారా మనల్ని ఎంతగానో గాయపరుస్తుంటారు.
Our loved ones, our friends betray us.
ప్రియులైన వారే మనల్ని అప్పగించేస్తారు, అభ్యంతరపడేలా చేస్తారు.
And it hurts us and pains us, and we cry, why are they doing this to me?
అది మనకి ఎంతో గాయాన్ని కలుగు చేస్తుంది, బాధను కలుగు చేస్తుంది. మొరపెడతాం, ఎందుకు వారు అలా చేస్తున్నారు?
Lord, I can't bear it.
ప్రభువా, నేను దానిని భరించలేకపోతున్నాను.
If you say, the Lord is my refuge,
ప్రభువే నా ఆశ్రయమని మీరు చెప్పగలిగితే,
if you say, I will stay in his shadow,
నేను ఆయన నీడలో ఉంటాను అని మీరు చెప్పగలిగితే,
no harm from then can overtake you.
అప్పుడు ఏ కీడు హాని మిమ్మల్ని అధిగమించలేదు,
No disaster will befall you.
ఏ వినాశనము మీ చెంతకు రాదు.
And you will only see with your eyes the punishment of the wicked.
కేవలం దుష్టులకు కలిగే శిక్షావిధిని మాత్రమే మీ కన్నులారా మీరు చూడగలుగుతారు.
My friends, the blessing that God wants to give you this morning is to be a God of protection to you.
నా స్నేహితులారా, ఈ ఉదయకాలం దేవుడు మీకు ఇవ్వగోరుతున్న ఆశీర్వాదం ఏదనగా భద్రతను కలిగించే దేవునిగా ఆయన మీతో ఉండగోరుతున్నారు.
He wants to be a protector.
ఆయన మీకు భద్రతను కల్పించేవానిగా ఉండగోరుతున్నారు.
Psalm 91:1 we read,
91వ కీర్తన మొదటి వచనంలో మనం చదివినట్లయితే,
whoever dwells in the shelter of the Most High
మహోన్నతుని యొక్క చాటున నివసించువాడే
shall rest in the shadow of the Almighty.
సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించువాడు.
Whoever dwells in the shelter of the Most High,
మహోన్నతుని యొక్క చాటున ఎవరైతే నివసిస్తారో
He's going to make you rest in the shadow of the Almighty.
ఆయన మిమ్మును సర్వశక్తుని యొక్క నీడలో విశ్రమింపచేయనయ్యున్నారు.
Truly, you're going to sleep in the shadow of the Almighty.
నిజంగా సర్వశక్తుని నీడలో మీరు నిద్రకు ఉపక్రమించనయ్యున్నారు.
So much rest.
ఎంతో గొప్ప విశ్రాంతిని ఆయన అనుగ్రహిస్తారు.
And He's going to protect you in His shadow.
ఆయన మిమ్మును తన నీడలో భద్రపరచువాడు అయ్యున్నారు.
What does that mean?
ఏమిటండి దాని యొక్క భావం?
If you're in someone's shadow,
మీరు ఎవరి నీడలోనైనా ఉన్నారనుకోండి,
you're standing behind that person.
మీరు ఆ వ్యక్తి యొక్క వెనుక నిలబడుతున్నారు.
And in this case, you're going to be standing behind God.
ఈ సందర్భంలో మీరు దేవుని యొక్క వెనుక మాటున నిలబడుతున్నారన్నమాట.
If someone comes to punch you,
ఎవరైనా మిమ్మల్ని దెబ్బ కొడదామని వస్తే
they have to go through God.
వారు దేవుని గుండా వెళ్ళవలసి ఉంటోంది.
He's going to be standing before you.
ఆయన మీ ఎదురుగా నిలబడి ఉంటారు.
You're just going to be in the shadow of God saying, Lord, you fight for me.
మీరు ఆయన నీడలో ఉండి, ప్రభువా మీరే నా పక్షాన పోరాడండి అని చెప్పేవారిగా మీరుంటారు.
And one more thing about the shadow.
అలాగే ఆ నీడ గురించి మరి ఒక సంగతి ఏమిటి అనంటే,
If you're in the shadow of a person,
మీరు ఒక వ్యక్తి నీడలో ఉన్నారు అనుకోండి,
and if you want to stay in his shadow,
మీరు ఆ నీడలో గనక ఉండాలి అనంటే
you have to do whatever the person in front of you is doing, isn't it?
మీ ఎదురుగా ఉన్న వ్యక్తి ఏది చేస్తే అది కూడా మీరు చేయాల్సి ఉంటుంది కదూ.
And so if you want to remain in the shadow of God,
కనుక మీరు దేవుని యొక్క నీడలో అలాగే నిలిచి ఉండాలి అంటే
He's going to make you do all that He does and tells you to do.
ఆయన మీకు చేయమని చెప్పే కార్యాలు, ఆయన జరిగించే కార్యాలన్నీ మీరు చేయవలసి ఉంటుంది.
We're just going to imitate God.
అనగా మనం కేవలం దేవునిని అనుకరించనయ్యున్నాము.
He's going to protect us in His shadow.
ఆయన తన యొక్క నీడలో మనలను భద్రపరచనయ్యున్నారు.
And in what all does God protect?
దేవుడు ఏ రీతిగా ఆ భద్రతను మనకు అనుగ్రహిస్తారు?
Firstly, He is eager to protect our soul.
మొట్టమొదటిగా ఆయన మన ఆత్మను భద్రపరచుటకు త్వరపడుతూ ఉన్నారు.
That's the most important thing for God.
ఇది దేవునికి చాలా ప్రాముఖ్యమైన సంగతి.
Psalm 121:7 says,
121వ కీర్తన 7వ వచనం ఏమని చెప్తోంది అంటే,
God watches over your life.
దేవుడు మీ జీవితమును గమనించి చూచుచున్నవాడై ఉన్నారు.
He'll watch over your every movement,
ఆయన మీ ప్రతి కదలికను గమనించువాడై ఉన్నారు.
watch over every thought,
ఆయన ప్రతి ఆలోచనను కూడా గమనించువాడు.
every action, and He'll protect you.
ప్రతి చర్యను కూడా ఆయన చూస్తూ ఉండి మిమ్మల్ని ఆయన భద్రపరిచేవాడై ఉన్నారు.
The security guard in a hotel, what does he do? He stands and watches over every area of surrounding the hotel.
హోటల్లో ఉన్న సెక్యూరిటీ గార్డ్ హోటల్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా అక్కడ నిలబడి ఉండి సునిశితంగా పరిశీలిస్తూ గమనిస్తాడు.
Watches all the movement inside and outside.
లోపల బయట ఉన్న కదలికలన్నింటినీ కూడా సునిశితంగా గమనిస్తూ ఉంటాడు.
Make sure only the right people go in.
కేవలం సరైన వారే లోపలికి వచ్చేటట్లుగా నిర్ధారించుకుంటాడు.
God will watch over your heart and your soul
దేవుడు మీ హృదయాన్ని కూడా మీ ఆత్మను కూడా అలాగున గమనిస్తూ ఉంటారు.
to make sure only the right things go in
కేవలం సరైనవి మాత్రమే లోపలికి వచ్చినాగున నిర్ధారించుకుంటారు.
and make sure you do the right will of God.
మీరు సరైన దేవుని చిత్తమునే జరిగించులాగున ఆయన నిర్ధారిస్తారు.
And how does He protect our soul?
ఆయన మన ఆత్మను ఏలాగున భద్రపరుస్తూ ఉంటారు?
In Psalm 63:1, we read that He makes our soul thirst for Him.
63వ కీర్తన మొదటి వచనమును మనం గమనించినట్లయితే మన ఆత్మ ఆయన కొరకై దప్పిక గొనేలాగున ఆయన చేయనయ్యున్నారు.
And in Psalm 42:11, we read, He makes our soul hope in Him and praise Him.
మన యొక్క ఆత్మ ఆయన యందే నిరీక్షణ కలిగి ఉండేలాగున, ఆయనను స్తుతించేలాగున ఆయన చేయనయ్యున్నారు.
So He makes our soul thirst in Him, hope in Him, and praise Him.
కనుక మన ఆత్మ దేవుని యందు నిరీక్షణ ఉంచటానికి, దప్పిక కలిగి ఉండడానికి ఆయన స్తుతించేలాగున చేయనయ్యున్నారు.
Thirsty for the Lord, saying, Lord, I need you.
ప్రభు కొరకై తృష్ణగని ఉండడం, ప్రభువా మీరు నాకు కావాలి అని చెప్పగలగడం,
Hoping and trusting, saying, Lord, you are all I will ever need to do anything in my life.
నిరీక్షణ కలిగి ఉండి ప్రభువా నా జీవితంలో ఏమి కావాలన్నా ఏమి చేయాలన్నా మీరే నాకు ఉండాలి,
You will do all things for me.
మీరు నా కోసం సమస్తమును కూడా జరిగిస్తారు.
But unfortunately, we lose this protection when our soul longs for something else.
అయితే దురదృష్టవశాత్తు మన ఆత్మ మరి దేనికోసమైనా ఎదురు చూస్తూ ఆశ కలిగి ఉన్నప్పుడు ఇట్టి భద్రతను మనము కోల్పోతూ ఉంటాం.
Matthew 16:26 says,
మత్తయి సువార్త 16:26 చెప్తోంది,
What shall it profit a man for him to gain the whole world, but to lose his soul?
ఒక వ్యక్తి సర్వలోకమును కూడా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అది అతనికి ఏమి ప్రయోజనం?
That's why God says, make your soul thirst for me. Make your soul praise me.
అందుకే దేవుడు తెలియచేస్తున్నాడు, మీ ఆత్మ నా కొరకై దప్పిక గొనేలా, మీ ఆత్మ నన్ను స్తుతించేలా నేను చేయనయ్యున్నాను.
It'll be centered around me,
అది నా చుట్టూ కేంద్రీకరించబడి ఉంటుంది.
the rock, and your soul will stand and prosper.
రాతి బండ, ఆ యొక్క రాతి బండ మీద నిలిచి మీ ఆత్మ ఎంతగానో వర్ధిల్లుతుంది.
But you might ask me, what's the point of saving my soul and losing everything else?
మీరిప్పుడు నన్ను ప్రశ్నగా అడిగి ఉండవచ్చండి, నా యొక్క ఆత్మ నేను కాపాడుకొని సమస్తాన్ని కోల్పోవడం వల్ల ఏంటి ప్రయోజనం?
What's the point of saving my soul alone?
నా యొక్క ఆత్మను మాత్రమే రక్షించుకుంటే ఏంటి దాంట్లో ప్రాముఖ్యమైన అంశం?
When Solomon became king,
సొలొమోను రాజు అయ్యాడు.
the first thing he did was look up to God.
మొదటిగా ఆయన చేసిన కార్యం దేవుని వైపునకు చూచాడు.
I need your wisdom, Lord.
మీ జ్ఞానము నాకు కావాలి ప్రభువా,
I need you if I'm going to rule this big land.
నేను ఈ గొప్ప భూభాగాన్ని పాలించాలి అంటే మీ జ్ఞానము నాకు అవసరమయ్యున్నది.
I need you first as my rock.
మొట్టమొదటిగా మిమ్మల్ని రాతి బండగా నేను కలిగి ఉండాలి.
The Lord was pleased with such a prayer.
ప్రభు అటువంటి ప్రార్థనతో ఎంతగానో ఆనందించారు.
He gave him wisdom, he gave him riches, wealth, fame, more than any other king ever in history.
చరిత్రలో ఏ ఇతర రాజుకు లేనంత గొప్ప జ్ఞానమును, సంపదను, సమస్తమును కూడా ఆ రాజుకు దేవుడు అనుగ్రహించారు.
Will the protector of your soul let you drown in the troubles of this world?
మీ యొక్క ఆత్మకు భద్రతనిచ్చేవాడు ఈ లోక సమస్యల్లో మిమ్మల్ని మునిగిపోయేలా అనుమతిస్తాడా?
When you seek first his kingdom and his righteousness, all these things are added unto you.
మొదటిగా మీరు దేవుని యొక్క రాజ్యమును, ఆయన నీతిని వెతుకుతూ ఉన్నవారిగా ఉన్నట్లయితే అవన్నీ కూడా మీకు కలపడతాయి.
He knows how to take care of you.
మీ గురించి ఎలా జాగ్రత్త వహించాలో ఆయనకు తెలుసండి.
Yes, I know today you're also saying, Lord, protect the soul of my entire family.
అవును, ఈ రోజున మీరు కూడా భావిస్తూ ఉన్నారు, ప్రభువా నా కుటుంబ సభ్యులందరి ఆత్మలను కూడా మీరు భద్రపరచండి.
He will do it.
ఆయన అలాగున జరిగిస్తారు.
Your entire family's souls will be protected because of you.
మిమ్మును బట్టి మీ కుటుంబ సభ్యుల ఆత్మలన్నీ కూడా ఆ రీతిగా భద్రపరచబడి ఉంటాయి.
And he will your family.
అలాగున ఆయన మీ కుటుంబమును వర్ధిల్లింపచేస్తారు.
He knows how to take care of His children.
తన బిడ్డల గురించి ఎలా జాగ్రత్త వహించాలో ఆయనకి తెలుసును.
How does He protect our soul?
ఆయన మన ఆత్మను ఎలాగున భద్రపరుస్తారు?
Through the blood that He shed on the cross.
ఆయన సిలువలో చిందించిన రక్తము ద్వారా.
It is powerful.
అది చాలా శక్తివంతమైనది.
And the Bible says it is still speaking and interceding for us.
దేవుని యొక్క వాక్యం చెప్తున్న ఆ రక్తం ఇంకనూ మాట్లాడుతూనే ఉన్నది, మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నది.
His blood is speaking good things for us.
ఆయన రక్తము మన కొరకై మంచి ఈవులను పలుకుచూ ఉన్నది.
And only because of that blood, God saves us.
ఆ రక్తమును బట్టి మాత్రమే దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నారు.
He sees the good in us
ఆయన కేవలం మనలో మంచిని మాత్రమే చూస్తూ ఉన్నారు.
as the blood speaks good about us.
ఆ రక్తము మన గురించి మంచిని మాట్లాడుచూ ఉండగా
He shed His blood to protect and rescue our soul.
ఆయన మన ఆత్మల్ని భద్రపరచడానికి, రక్షించడానికి రక్తమును చిందించి ఉన్నారు.
And in Psalm 62:1, beautifully the verse says, my soul finds rest in God.
62వ కీర్తన మొదటి వచనంలో చక్కగా వర్ణించబడుతుంది, నా యొక్క ఆత్మ నీలో విశ్రాంతిని కనుగొంటోంది.
It finds rest in the shadow of the Almighty.
సర్వశక్తుని యొక్క నీడలో నా యొక్క ఆత్మ విశ్రాంతిని కనుగొంటోంది.
Thank the Lord.
దేవునికి వందనములు.
And secondly, He protects us from our enemies.
రెండవదిగా ఆయన మన శత్రువుల నుంచి మనల్ని భద్రపరచువాడై ఉన్నారు.
Our enemies hurt us by their words, hurt us by their actions.
మన శత్రువులు వారి యొక్క మాటల ద్వారా, వారి యొక్క చేష్టల ద్వారా మనల్ని ఎంతగానో గాయపరుస్తుంటారు.
Our loved ones, our friends betray us.
ప్రియులైన వారే మనల్ని అప్పగించేస్తారు, అభ్యంతరపడేలా చేస్తారు.
And it hurts us and pains us, and we cry, why are they doing this to me?
అది మనకి ఎంతో గాయాన్ని కలుగు చేస్తుంది, బాధను కలుగు చేస్తుంది. మొరపెడతాం, ఎందుకు వారు అలా చేస్తున్నారు?
Lord, I can't bear it.
ప్రభువా, నేను దానిని భరించలేకపోతున్నాను.
In Psalm 91, 8, 9, and 10 we read,
91వ కీర్తన 8, 9 వచనాలు మనం చదివితే
God answers us and tells us, you will only observe with your eyes the punishment of the wicked.
దేవుడు జవాబిస్తున్నాడు, తెలియచేస్తున్నాడు, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
If you say, the Lord is my refuge, and make him your dwelling,
ప్రభువే నా ఆశ్రయము అని నీవు చెప్పుకొని నీవు మహోన్నతుని నివాస స్థలముగా చేసుకున్నప్పుడు
no harm will overtake you and no disaster will come near your tent.
ఏ అపాయము నీకు కలుగదు, ఏ తెగులు నీ గుడారము చెంతకు రాదు.
If you say, the Lord is my refuge.
ప్రభువే నా ఆశ్రయమని మీరు చెప్పగలిగితే,
If you say, I will stay in his shadow,
నేను ఆయన నీడలో ఉంటాను అని మీరు చెప్పగలిగితే,
no harm from them can overcome and overtake you.
అప్పుడు ఏ కీడు హాని మిమ్మల్ని అధిగమించలేదు,
No disaster will befall you.
ఏ వినాశనము మీ చెంతకు రాదు.
And you will only see with your eyes the punishment of the wicked.
కేవలం దుష్టులకు కలిగే శిక్షావిధిని మాత్రమే మీ కన్నులారా మీరు చూడగలుగుతారు.
When it says so, don't start praying for the punishment of the wicked.
ఇలా వ్రాయబడింది కదా అని దుష్టులకు శిక్ష కలగాలన్నట్టుగా ప్రార్థన చేయడం ఆరంభించకండి.
Punish that guy, Lord. Look at the misery he's bringing to me.
ప్రభు, అతను నాకు తెస్తున్న విషాదాన్ని చూసి వానికి శిక్ష కలిగించండి ప్రభువా.
Lord, hurt him. See what he's doing to me.
ప్రభు, అతను నాకేం చేస్తున్నాడు చూడు, అతన్ని గాయపరచండి.
<laughs> That's not what God is asking us to do.
దేవుడు అలాగున చేయమని మనల్ని కోరుకోవడం లేదండి.
He's asking us to rest in His shadow.
ఆయన మనల్ని అడుగుతున్న మాట ఏమిటంటే, ఆయన నీడలో మనల్ని విశ్రమించమని చెప్తున్నారు.
Just relax.
కేవలం విశ్రమించండి, కేవలం విశ్రాంతి తీసుకోండి.
Just rest. And a great peace will come and fill us.
గొప్ప శాంతి వచ్చి మనల్ని నింపుతోంది.
What do I mean by shadow? It's His presence.
నీడ అన్నట్లుగా నేను మాట్లాడుతున్నప్పుడు దాని భావం ఆయన సాన్నిధ్యం.
He covers us under His wings and we find great refuge.
ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరుస్తాడు. మనం ఆశ్రయాన్ని కనుగొంటాం.
And when we rest in His shadow, our battle is fought.
మనము ఆయన రెక్కల నీడలో విశ్రమించినప్పుడు మన యుద్ధం ఆయనే పోరాడేస్తారు.
That's all we need to do.
మనం చేయవలసినంతయు అదేనండి.
If you do that, it's a win for you.
మీరు అలాగున గనక చేశారంటే ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుకున్నారన్నమాట.
Because it's not easy at all.
ఎందుకంటే అది ఏమాత్రము కూడా సులభం కాదు.
When someone causes harm, the first thing that comes to your mind is, how do I take revenge?
ఎవరైనా కీడు చేసినప్పుడు మొట్టమొదటిగా మన మనసులోకి ఏమొస్తుందంటే, ఎలాగునని ప్రతీకారము తీర్చుకోగలను.
And anger comes saying, how can he do this to me?
కోపము, ఆగ్రహం వస్తుంది, అతను నాకు అలాగున ఎందుకు చేస్తాడు?
It's hard to shift our eyes to the Lord and say, I will rest in your presence.
మన దృష్టిని ప్రభువు మీద నుంచుకొని నీ సన్నిధిలోనే నేను విశ్రమిస్తానని చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది.
But today God says, I will help you rest in my presence.
అయితే ఈ రోజున ప్రభు సెలవిస్తున్నారు, నా సాన్నిధ్యంలో విశ్రాంతి తీసుకో, నేను నీకు సహాయము చేసేదను.
All we need to do is,
మనము చేయవలసిందల్లా ఏమిటి అనగా,
come on guys, what do we need to do?
చెప్పండి మీరందరూ, మనం ఏం చేయాలి?
Rest in His shadow.
విశ్రమించాలి. ఆయన నీడలో మనం విశ్రమించాలి.
Rest in His shadow.
ఆయన నీడలో మనం విశ్రమించాలి.
Psalm 23:4, the psalmist says, even though I walk through the valley of the shadow of death.
23వ కీర్తన 4వ వచనం, మరణాంధకారపు లోయలో నేను సంచరించినను.
Death also has a shadow.
అంటే మరణానికి కూడా నీడ ఉంటుంది అన్నమాట.
It's up to us to choose whether we want to be in that shadow or in the shadow of the Almighty.
మరి మనము ఆ నీడలో ఉంటామా లేకపోతే సర్వశక్తిని నీడలో ఉంటామా అనేది మనము నిర్ణయించుకోవాల్సింది.
When you're in the shadow of God,
మీరు దేవుని నీడలో ఉన్నప్పుడు,
even though you walk through the shadow of death, you fear no evil.
మీరు మరణపు నీడలో నడిచినప్పటికీ ఏ చెడుకు కూడా మీరు భయపడరు.
Because the one who conquered death itself is with you.
ఎందుకనగా మరణమును స్వయంగా జయించి ఉన్నవాడు మీతో కూడా ఉన్నవాడై ఉన్నారు.
Isn't it wonderful how God protects us
దేవుడు ఏ రీతిగా మనల్ని భద్రపరుస్తారో ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది కదూ.
and gives us such a wonderful life with the protector,
ఆ భద్రపరిచే వానితో అద్భుతమైన జీవితాన్ని ప్రభువు మనకిస్తారు.
resting in a shadow and singing all day long.
ఆయన నీడలో విశ్రమిస్తూ దినమంతయు కూడా గానములు చేయిచూ ఉంటాం.